మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. September నెలలో ద్వాదశ రాశులకు సంబంధించి కూడా మరి ఎలాంటి రిజల్ట్ ఉండబోతుంది అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. ముందుగా మీరు ప్రేక్షకులు ఒక విషయం ఏమిటి అంటే తెలుసుకునేది, గ్రహచారము గోచారము అనేటువంటిది కూడా రెండు వేరు. గ్రహచారములో మనం పుట్టినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నం, ఆ యొక్క గ్రహాలు ఉండేటువంటి స్థానాన్ని బట్టి మనిషి యొక్క వ్యక్తిత్వము, ఎప్పుడు వివాహం జరుగుతుంది, ఎప్పుడు సంతానము ఉత్పత్తి అవుతుంది, ఎప్పుడు సంతానము జరుగుతుంది, ఎప్పుడు అదేవిధంగా ఉద్యోగం లభిస్తూ ఉంది, ఎప్పుడు రావాల్సిన ధనం వస్తుంది, ఇలా ప్రతిదీ కూడా మనము మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద మనం చెప్పుకోవచ్చు. మరొక విషయం ఏమిటంటే, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అని అనుకునేటువంటి వారికి ప్రశ్నాశాస్త్రం ద్వారా లేదా మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ద్వారా మీద కూడా మనము చెప్పుకోవచ్చు. అంటే మీ పిల్లలు జన్మించినటువంటి సమయం బట్టి వారికి ఏర్పడేటువంటి ఆ యొక్క లగ్నాన్ని బట్టి కూడా తండ్రి స్థానము, తల్లి స్థానము నుండి మీ యొక్క జాతకాన్ని చెప్పేటువంటి విద్య కూడా మన వద్ద ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించండి. మరొక విషయం ఏమిటి అంటే, జన్మనామము, వ్యవహారిక నామము ఇవి రెండు కూడా వేరు వేరు ఉండేటువంటి పరిస్థితులు. అంటే జన్మనామం ప్రకారంగానే మన యొక్క నామకరణం జరిగితే వారికి అర్ధాష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ అష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ ఒకటే తీరు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు రాజేషు పేరైతే మహేష్ జన్మనామం అయితే రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇలా ఎన్నో కన్ఫ్యూజ్ ఉండేటువంటి సందర్భాలలో మీ యొక్క కన్ఫ్యూజన్ను నివృత్తి చేసేటువంటి పరిస్థితిలో భాగంగా ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు చెప్పడము. కనుక మీరు అన్నీ కూడా కరెక్ట్గా అర్థం చేసుకోండి. జన్మనామం వేరు, వ్యవహారిక నామం వేరున్నా రెండు రకాలుగా ఇబ్బందులు ఎదురవుతాయి. మరొకటి ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని ఆధారంగా చేసుకునేటువంటి లగ్నము ఒకటి ఉంటే, ఇప్పుడు ఇక్కడ గోచారం ఒకటి ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి. All the best. September నెలలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, మరి ఏలినాటి శనిలో రెండవ దశలో ఉన్నారు. చాలా అంటే చాలా జాగ్రత్త. మీకు జన్మంలోనే శని ఉంది, అంటే మీ లగ్నంలోనే శని భగవానుడు ఉన్నాడు. కొంత హెల్త్ ఇష్యూస్ రావడము, లేదా వాస్తు లేని ఇల్లు తీసుకోవడము, లేదా భార్యాభర్తలలో గొడవలు ఏర్పడడం కావచ్చును, లేదా ఇల్లీగల్ ఎఫైర్స్ ఏమైనా బయటపడేటువంటి పరిస్థితులు కానీ, లేదా అసలు అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అనేటువంటి పరిస్థితులు కానీ, లేదా అసలు భార్యాభర్తలలో గొడవలు ఏర్పడడం కావచ్చును, పనిచేసే చోట పై అధికారుల నుండి చివాట్లు ఏర్పడడం కావచ్చును, అసలు మీరు ఎంత పని చేసినా కూడా మీకు గుర్తింపు లభించలేకపోయేటువంటి పరిస్థితి కానీ, శ్రమకు తగినటువంటి ఫలితం రాకుండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. వ్యాపారం అందు నష్టములు ఉన్నవి, కాస్త మనోవిచారం ఉంది, ఏదో బాధగా ఉండేటువంటి పరిస్థితి ఉంది, శరీర పీడ ఉన్నది, కుటుంబంలో కలహాలు ఉన్నవి, దుబారా ఖర్చులు, దుబారా తిరుగుట ఇవన్నీ కూడా గోచరిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు, చెడు సహవాసము అంటే చెడు స్నేహము, చెడు అలవాట్లతో ఉండేటువంటి వారు మీకు ఫ్రెండ్షిప్గా ఏర్పడము, వారితో తిరగడము, ఈ యొక్క గంజాయి అలవాటు కానీ ఇలా చాలా అలవాట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్త. కుంభరాశి పిల్లలు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి వారిని. విన్నరా, విడిచిపెట్టకండి వారిని, ఏదో లైట్గా విడిచిపెట్టకండి, చాలా జాగ్రత్త. ఇంకా చూసుకున్నట్టయితే మధ్యవర్తిత్వం మాత్రం పనికిరాదు. ఏదో మధ్యలో వెళ్ళి నేను మాట్లాడతా అని చెప్పి మాత్రం మీరు మాట్లాడొద్దు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి బలం ఈ ఇయర్ ఉండదు. ఎందుకంటే ఒక 24 ఏళ్ళ పిల్లవాడు అంటే ఒక యువకుడు ఉండేటువంటి బలము 34, 44 ఏళ్ళు ఉండడానికి ఉండదు. కనుక ఎప్పుడూ ఇట్నే ఉంటా అనుకోవడం మూర్ఖత్వం అది, విన్నరా. కనుక ఎప్పుడో ఏదో నేను ఒక గొడవలో నాదే పై చేయి అయింది, ఈ గొడవలో కూడా నాదే పై చేయి అనుకుంటే చాలా తప్పు. ఎందుకంటే పరిస్థితులు మారుతూ ఉన్నాయి, దయచేసి అది గమనించుకోండి. అనవసరపు పనులు చేసి ఇబ్బందులు పడడము, అదేవిధంగా నవ్వుల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. మితిమీరినటువంటి కోపం వల్ల ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. రాని బాకీలు ఏవైతే ఉన్నాయో మీకు డబ్బు రావాల్సింది ఉంది, అది రాకపోగా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే ఇంటి యందు తృప్తి అనేటువంటిది ఉండదు. ఇంటి యందు అసలు ఉండాలి అనేటువంటి ఆలోచన కూడా ఉండదు. ఊరికే బయట గాలికి తిరిగేటువంటి పరిస్థితే ఉంది. ధైర్యం లేకుండుట, అనవసరపు పనులు చేసి ఇబ్బంది పడడము, మరొకటి దూర ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి వాయిదా వేసుకోండి. వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్త. వాహన ప్రమాదాలు, ప్రయాణం చేసిన తర్వాత కొన్ని వస్తువులు దొంగతనం, అది మీ పర్సు కావచ్చును, డబ్బు కావచ్చును, ఏదైనా కనుక జాగ్రత్త. బంధుమిత్రులతో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇంకా మరొకటి బంధుమిత్రులు రాకపోక కూడా ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ వారు తరచూ రావడము, మన పరిస్థితులు అబ్జర్వ్ చేయడమా, లేదా ఏదో సిచ్యువేషన్స్ మన కర్మ అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి. ఇంటి యందు భార్యాపుత్రులతో చక్కగా కూడా దేవతా పూజా కార్యక్రమాలు చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం చదువుకోండి కుంభరాశి వారు. ఎందుకంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. వ్యాపారం అందు కానీ, రావాల్సిన ధనం కానీ, భార్యాభర్తలలో కానీ. అయితే మీ జాతకములో శని భగవానుడు మంచిగా ఉన్నట్టయితే మంచి ఫలితం ఇస్తాడు. లేదు అనుకుంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇదే కుంభరాశిలో ఉండేటువంటి వారు ఒక విల్లాగా ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు, నేను చూపిస్తాను. కనుక దయచేసి మీరు అది అర్థం చేసుకొని సత్కర్మలు చేసుకొని ముందుకు వెళ్ళండి. ముసలి వారికి ఉదయం టిఫిన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. వారిని కొంత ప్రేమగా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీంతోపాటు మన వద్ద చేసేటువంటి ఈ యొక్క శని హోమంలో పాల్గొనండి. శని హోమము, దీంతోపాటు దత్తుని అంటే గురువు కూడా అనుగ్రహానికి గురు హోమాలు కూడా చేస్తూ ఉన్నాం. కనుక ఇది ఇప్పుడు రేపు 31 మనకు శని త్రయోదశి, దీంతో పాటుగా 10 మనకు ఈ యొక్క 21, 22వ తారీఖు పౌర్ణమి తర్వాత 4వ రోజు వచ్చేటువంటి చవితి రోజు సంకటహర చతుర్థి, ఆ రోజు కూడా ఈ యొక్క హోమాలు ఉంటాయి. కనుక మరి ఇవన్నీ కూడా చక్కగా చూసుకొని మన హోమంలో పాల్గొనండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.